అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం.
విజయవాడ సిటీలో ఎవరైతే ఒక మంచి పెద్ద ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారి కోసమే అన్నమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. మనం ఉంటూ కూడా రెంట్స్ అనేవి ఇచ్చుకోవచ్చు అన్నమాట. లేదంటే మొత్తంగా మనమే యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మనకి మూడు వందల రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two independent house అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి, చాలా తక్కువ ప్రైస్కి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అన్నమాట అండి. ఇది జీ ప్లస్ టూ అందమైన విశాలమైన బిల్డింగ్ అండి. ఇది మూడు వందల రెండు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో దీనికి ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి ఎయిటీన్ ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. అలానే ఫస్ట్ ఫ్లోర్ మరియు సెకండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో దీనికి నెలకి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా మనకి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట, ఎవరు కూడా మిస్ చేయమాకండి. ఇదే ప్రాపర్టీని మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ల్యాండ్ కాస్టు మళ్ళీ బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల పైన వాల్యూ అనేది చేసిద్ది అనమాట అండి. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి అరవై లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బందర్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరం వస్తుందండి. అలాగే పడమట బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. ఇది మనకి టైమ్ హాస్పిటల్కి, అశోక్ నగర్కి, అయ్యప్ప నగర్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది ఒక కోటి అరవై లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయింది అనమాట. అది ఒక కోటి అరవై ఐదు లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో అసలు ఎవరు మిస్ చేయమాకండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట అండి. సో కావాలంటే మీరు ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. మనకి ఒక బంపర్ ఆఫర్ లాగా సేల్కి అనేది వచ్చిందనమాట అండి, మంచి ప్రైస్కి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.